Hi friends, అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరూ కూడా thank you thank you very much. ఈరోజు మన శీర్షిక ఏంటంటే మెగా డిఎస్సిలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు, నేటికి కొనసాగుతున్న ధృవపత్రాల పరిశీలన. అయితే మనకి ధృవపత్ర పరిశీలన అనేవి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేవి మూడు రోజులు కూడా కంటిన్యూస్గా జరుగుతాయని చెప్తున్నారు. కానీ మరి ఈ రోజుకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు అయితే పదిహేను వేల మూడు వందల నలభై మంది మాత్రమే కాల్ లెటర్లు అనేవి చూస్తున్నాం. ఇంకా చాలామందికి రావాల్సి ఉన్నాయి. బార్డర్ మార్క్స్లు ఉన్న వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడకండి. ఏమో ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనేవి మాజీ సైనికులను పెట్టుకున్న వాళ్ళు, అంటే సైనికుల తండ్రి హోదా సైనికులు అని చెప్పి, మళ్ళీ వాళ్ళు మాజీ సైనికుల హోదా అని చెప్పి సర్టిఫికేట్స్ కొన్ని కొన్ని మిస్ మ్యాచ్ అవుతున్నాయని, అలాగే చాలా వరకు కూడా స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ కానీ అవి కూడా ఫేక్ అని వస్తున్నాయని, ఇలా చాలా వరకు కూడా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొన్ని కొన్ని మార్పులు చెందే ఉన్నాయి, కొన్ని కొన్ని రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. అందుకని నెక్స్ట్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఈ రోజు అయితే ఈ రోజు, లేదంటే రేపైతే రేపు కూడా మనకి Call Letters అనేవి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందరూ కూడా హోప్తో ఉండండి. అయితే హోప్ పెట్టుకొని ఉండండి అని నేనైతే చెప్పను, కానీ మీ పని మీరు చేసుకోండి. కానీ అప్పుడప్పుడు అలా అలా చెక్ చేసుకుంటూ ఉండండి, ఏమో ఎప్పుడైనా సరే మనకి మంచి జరగచ్చు అని ఒక కోరుకుంటున్నాను. ఇంకా మిగిలిపోయిన పోస్టులు అన్నింటిలో కూడా ఎస్సీ కేటగిరీ వన్లో చాలా వరకు కూడా పోస్టులు మిగిలిపోయి మీకు ఆ రోజు మీకు చెప్పాను, జస్ట్ అటెంప్ట్ చేస్తే చాలు, క్వాలిఫై అయితే చాలు, ఎస్సీ కేటగిరీ వన్లో జాబ్లు అయితే ఉంటాయని. అయితే అందులో చాలా వరకు పోస్టులు మిగిలిపోయాయి, అసలు అసలు అందులో అప్లికేషన్సే రాలేదు కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే. ఈ విధంగా ఆ పోస్టులు అన్నింటిలో కూడా ఇంకో రిజర్వ్ అంటే ఇంకో కేటగిరీలో అంటే ఎస్సీ టూ కానీ ఎస్సీ త్రీ కానీ వాటిని పంపించి అందులో పో ఫిల్ చేసే ఛాన్స్ అయితే ఉంది. అందుకే వాళ్ళకు కూడా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా నిశ్చింతగా ఉండండి. డిఎస్సి కాల్ లెటర్లపై గందరగోళం అని చెప్పి మరొక పేపర్లో మనకి వచ్చింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొనసాగుతున్న ప్రక్రియ విడుదల పూర్తిపై ప్రకటన చేయాలని పాఠశాల విద్యాశాఖ ఓవైపు కాల్ లెటర్లు, మరోవైపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ తమకు వస్తాయో రాదని కొందరు ఎదురుచూపులు, వెరిఫికేషన్ జాబితాలు లేకపోవడంతో అయోమయం. అయితే మీరు ఎవరు కూడా ఎటువంటి టెన్షన్ పడద్దు, ఎటువంటి భయం పడద్దు. పక్కాగా ఏం జరగాలంటే అదే జరుగుతుంది. మీరైతే ధైర్యంగా ఉండండి. మనకి నారా లోకేష్ గారు అయితే మాత్రం మాట ఇచ్చారు. అది పత్రికా సమక్షంలోని అలాగే మీడియా అంటే మీడియా సమక్షంలో కూడా ఇంచుమించుగా చాలాసార్లు వీటి గురించి చెప్పారు. అలాగే కాన్ఫరెన్స్ కూడా అయింది, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. అందులో కూడా ప్రతి ఏటా డిఎస్సి పక్కగా నిర్వహిస్తాం, ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి ఆయన బలగుద్ది చెప్పడం జరిగింది. సో అందరూ కూడా మీ ప్రిపరేషన్ మున్ముందు చేయండి, మున్ముందు చేయండి. అసలు ఎక్కడ కూడా మనం ఆగకూడదు, తగ్గకూడదు. అందరూ కూడా మంచి రిజల్ట్స్ పక్కాగా నెక్స్ట్ టైం ఎయిటీ ప్లస్ కాదు ఎయిటీ ఫైవ్ ప్లస్ని మీరు టార్గెట్ పెట్టుకోండి. పక్కా మీ అందరూ కూడా జాబ్స్ ఉంటారు. అందరికీ వీడియో సమాప్తం. Thank you, thank you very much.